చేస్తున్నావు ఎందుకన్నా?
మనం మనం
చేయకుండా మాట్లాడడానికి రాదా?
నువ్వు మా అన్న మీద చేసిన
అరే నువ్వు కర్ర కిర్రా మంచిగా మాట్లాడరా తమ్ముడు, మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
ఏంది
అడగనీకి వచ్చినందుకు అడగనీకి వచ్చినందుకు
తీసుకొని వచ్చి బరాబర్ అడుగు.
కాదా
గల్లీలో గల్లీలో వచ్చి గెలుకుతుండంట.
వాడు రుబ్బా మాట్లాడుతున్నాడు, అది నచ్చుతలేదు మనకి.
ఫోన్ లేదు, వాడు ఏం వాడాడు, వీనికి ఏమి అమాయకుడు వాడు, అర్థమవుతుందా?
సిసి కెమెరా కూడా కనిపించింది.
అమాయకుడా ఆడ అమాయకుడు లేకుండా అన్నాడు.
పెద్ద పెద్ద రాడ్లే పెడదాం ఆగు. Hi guys, welcome to our channel Nandu Shiva official. So ఈరోజు కంటెంట్ ఏం లేదు, ఇది రియల్గా జరుగుతుంది. ఇది మావాడు పిల్లని గెలికిండంట. సో ఎవర్రా పిల్ల, ఏంది ఏం చేసి వచ్చినావు?
ఏమో అన్న నాకు తెలియదు, నిన్నటికెళ్ళి ఫాలో అవుతున్నాను వాళ్ళు. నాకు ఏం అర్థమైతే వాళ్ళు వస్తారంటే ఇప్పుడు నాకైతే ఏం అర్థమైతలేదు. నువ్వు ఉన్నావు అని నేను పిలిచిన ఇప్పుడు నాకైతే ఏం అర్థమైతలేదు.
అయితే పిల్లని ఏదో అన్నా, నువ్వేమైనా అన్నావు ఆ పిల్లని ఏంది?
ఏమనలే అన్న, నేనేమన్నా వాళ్ళే ఏమో కెమెరాలు అవి ఇవి చూసిరంట, నేను గల్లీలోకి వెళ్ళి పోవద్దంట, ఆ పిల్లని గెలుపుతున్నానంట, ఏమేమో చేస్తున్నానంట.
సో
వాళ్ళు వచ్చి ఏమో మాట్లాడనీకి నేను కొట్టనీకి వస్తురంట.
అంటే మన మన దగ్గరకు వస్తారు.
మన దగ్గరకు వస్తురంట, ఏం చేస్తారో చూద్దాం.
సరే వాళ్ళు వస్తారంట, అందుకనే నేను వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం, ఎవరిది తప్పు ఉందని చెప్పి నేనే ఇప్పుడు కెమెరా రికార్డింగ్ పెట్టుకుంటున్నా. ఒకవేళ వాళ్ళకి తెలిసినా పెద్ద వాళ్ళు పీకేది ఏం లేదు, కెమెరా అయితే అన్న పెడతా. ఆ పిల్ల పిల్ల తప్పు ఉందా మావాడు తప్పు ఉందా చూద్దాం. నువ్వేం టెన్షన్ తీసుకోకరా, నేను చూసుకుంటా. వాళ్ళు వచ్చినాక మాట్లాడదాం.
సరే అన్న,
పిల్ల బాగుంటుందా?
బాగుంటుంది
అరే నీ అబ్బా.
అరే సిగ్గుపడుతున్నా. ఏ సరే వచ్చినాక చూద్దాం.
బాగుంటుంది అన్న, మస్తు ఉంటుంది.
వాళ్ళు ఏమైనా అన్నారనుకో మనం అంతా సెట్ చేద్దాం, సరేనా? నువ్వేం టెన్షన్ పడకు.
లైట్ మాట్లాడి పంపిద్దాం అంతే.
అంటే ఎంతమంది వస్తారన్నారు వాళ్ళు?
ఏ ఇద్దరు వస్తారు వాళ్ళు, లైట్
ఇద్దరా? అంటే గ్యాంగ్ ఏమైనా తీసుకొస్తే ఏవో ఎంత పెద్ద వచ్చినా మనకి పీకేది ఏం లేదు, అంతే.
గ్యాంగ్ వచ్చినా ఏమొచ్చినా ఏం లేదు, లోపలికి వెళ్ళి రాడ్లు తీసి రన్నదాన్ని వేసేది ఉంటుంది అంతే.
పెద్ద పెద్ద రాడ్లే పెడదాం ఆగు. అంతే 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 రానివ్వటు.
మన చేతిలో రాడ్లు గవెందుకు రాడ్లు, మళ్ళా కూరలకి రాడ్లు అవసరమే లేదు.
వాళ్ళు చిన్న బక్క పోరగాళ్ళు, వాళ్ళకి వాళ్ళ కొట్టేంత ఉందా, వాళ్ళకి ఫస్ట్ బలం ఉందా వాళ్ళ చేతిలో?
లేదు అదే అందుకే మన చేతిలో ఒక గురుగుతే అంతే.
మా ఉంది కదా. నైంటీ కొట్టినాం అనుకో ఇంకేం లేదు, బీర్ సీసాలే పలకిపోతాయి.
అది ఉంది, అది ఎత్తేసామంటే ఒకటే స్పాట్లో ఇట్లా వండుకుంటారు ఇట్లా
ఇది తీసుకొని కొట్టినాం అనుకో అయిపోతుంది. ఓకే వాళ్ళ పని అయిపోయింది. ఎడ తాయి కూసుర్రు అంటే నీ తప్పు నీ తప్పు లేకపోయినా నేను అనవసరంగా నేను గెలుపుతున్నారు వాళ్ళు, కావాలని నేను కొడదామని
లేపుకొని పోదాం. అదే
వచ్చిరుగా.
ఏమైంది
వీడే ఏమైంది?
ఏంటి మా చెల్లెని గెలుకుతున్నావు అంట, ఇంత లేవు,
ఆ ఫస్ట్ ఆగు ఆగు, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ఏమైంది?
మా చెల్లెనేమో అన్నమంట గారా తమ్ముడు,
ఏమన్నావురా?
ఎవరేమన్నారు?
నువ్వు అన్నమంట గారా భయ్?
గల్లీలో తిరుగుతున్నావు మా గల్లీలో.
నేనా చూసినావా నువ్వు?
చూసినా మా చెల్లె చెప్తుంది అరా బబ్బులు అంటే నీ పేరేగా.
తీసుకు ఆమెను తీసుకుని రా నువ్వు, నువ్వు మాట్లాడొద్దు మధ్యలో.
అర్థమవుతుందా?
కాదురా బబ్లు అంటే నువ్వేనా కాదా?
ఆమెను ఎందుకు తీసుకురావాలి?
నేనే
ఆ, మా చెల్లెనేమో గెలుతున్నావంట గారా?
ఎవరు గింత లేదు
గింత లేవు మా చెల్లిని గెలుస్తావు.
అరే అరే రే రే
చూస్తావా? ఏంది
ఏ ఏం రో
ఆగు నువ్వు ఫస్ట్ ఆగు. ఏంది
ఏందిరా మీది మీదికి వస్తున్నావు?
మీ మీదకి వస్తున్నావేమ్రా?
ఆగు ఆగు బబ్లు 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 నేను మాట్లాడతా
ఏమైంది?
ఉంటావా పోతావా?
ఆగు.
దేనికి పోతుందా?
ఏ గల్లీ
ఉంటావా పైకి
ఏమైంది
ఉంటావా పోతావా?
పోతావా?
ఏంది
ఉంటావా
బాబు రే
ఏమైంది?
కథలు నెంగుతున్నావు.
పైకి పోతావా చెప్పు.
మా పెద్ద ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆగాలిరా భయ్.
ఆగరా బబ్లు, మాట్లా
మాట్లాడుతున్నప్పుడు చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చక్కగా మాట్లాడాలి?
దేనికి
బబ్లు రెండు నిమిషాలు
ఇంకా
ఇక పడితే ఇక
ఆగు.
ఆడోళ్ళకి ఆడోళ్ళకి అది ఇది చేసుకుంటా
ఏ ఆగు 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 నువ్వు ఫస్ట్ ఆగు.
గల్లీలో తిరుగుకుంటా ఆడాలి ఎట్లా బ్లేమ్
కాదన్నా మా
ఏమైంది
ఏమైంది
చెల్లెనేమా.
చేసుకుంటా ఉంటావా?
ఏమైంది?
బబ్లు?
ఆడాలని బ్లేమ్ చేసుకుంటూ ఉంటావా?
ఆగు బబ్లు, మన నేను మాట్లాడుతున్నా కదా బబ్లు.
గల్లీలో ఆ
ఈడేందన్నా ఎక్కువ
అదే అదే
గల్లీలో మీకేంటి పని?
మాట్లాడుతున్నా వచ్చి గెలికక ముందుకే వచ్చి గెలుకుతా అని
కాదు తమ్ముడు,
ఏ ఏ గల్లీ ఫస్ట్ ఆగు,
చెప్తారేమో.
నువ్వు చదువుకునే ఏజ్ నీది, నువ్వు చదువుకునే ఏజ్ చదువుకోవాలి గమ్మున,
నువ్వు ఏ ఏ గల్లీరా?
ఆ గల్లీలో ఏం పని నీకు?
అంతేగాని గల్లీలో ఎవరు దొరుకుతారని ఇక గెలికిపోతావారా?
ఆ గల్లీలో ఏం పని చెప్పు.
ఎవరు గెలికిరు? నేను గెలికినానా?
నా నీ చాటింగ్ అంతా చూసినా, నువ్వు చాటింగ్ చేసింది అంతా చూసినా.
ఏమని గెలికినా? చాటింగా?
ఆ గల్లీలో
చాటింగ్ నా కాడ ఫోనే లేదు.
ఆ పిల్ల ఆ పిల్ల ఆ పిల్ల ఏజ్ చేయడా నీ ఏజ్ చేయడా?
గల్లీలో ఏం పని నీకు చెప్పు.
నువ్వు చదువుకునే ఏజ్, ఆ పిల్ల స్కూల్ పిల్ల, స్కూల్ పిల్లని ఎట్లా గెలికపోతే అవుతుందిరా?
నా కాడ ఫోన్ ఉందా చెప్పాను వీళ్ళకి? నా కాడ ఫోన్ ఉందంట.
నీ కాలేజీలో ఎవరు లేరా?
నువ్వు ఇంత లేవు, నువ్వు చదువుకోకుండా.
నువ్వు
కాదురా తమ్ముడు, నువ్వు చదువుకునే ఏజ్ చదువుకోవాలి అంతేగాని
నువ్వు నువ్వు చదువుకున్నప్పుడు నువ్వు పీకి పీకి నువ్వేం చేసినావు అని
పెద్ద
పీక్ పీక్
వాడేం
చెప్తున్నావు వచ్చి నాకు చెప్తున్నావు.
కాదన్నా.
వానికి ఎందుకు నువ్వు వచ్చి చెప్తున్నావు?
అవునన్నా మా చెల్లెని
ఎలా
నువ్వు ఎంతమంది
గెలికిండాడు.
గెలికినా నేను?
గెలికినావు? నువ్వేమన్నా చక్కగా ఉన్నావా? నువ్వేమైనా ఎంతమంది గెలికి వచ్చినావు ఎవడికి తెలుసు?
నేను ఎవ్వరిని గెలకలే అన్నా.
నువ్వు గల్లీ నువ్వు అవును ఇప్పుడు నీ గల్లీ నువ్వు తీసుకున్నావా?
అవును తీసుకున్నా తీసుకున్నా.
నువ్వు నువ్వు కొన్నావా?
నీదే ఏమన్నా గల్లీ మరి?
నేను కదా
అవును మాది.
నీదా గల్లీ?
గెలికినా, ఇప్పుడు గెలికినా ఏంది ఇప్పుడు ఏంది?
ఆగరా, రే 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 నేను
గెలుకుడు కాదు తమ్మి, నువ్వు బయటకు వచ్చావు అనుకో
ఏంది
మాట్లాడుతున్నా ఆగరా.
బద్దలు బాసింగలు అయితే నీవు అర్థమవుతుందా?
దేనికి చూద్దామా? ఏంది పెద్ద
ఎంత రూపాయి మీ అన్నం చూసుకొని ఎగురుతున్నావా?
అరే నేను
ఎగురుతున్నా.
మీ అన్నం చూసుకొని ఎగురుతున్నావా?
బాను నువ్వు
నువ్వు మీ మీద
చేస్తున్నావు ఎందుకన్నా?
మనం మనం
చేయకుండా మాట్లాడనీకి రాదా?
నువ్వు మా అన్న మీద చేసిన
ఏ
నేను మాట్లాడుతున్నా కదరా, ఎందుకు నువ్వు మా అడుగుదామని వచ్చినాడు అడుగు,
మాట్లాడు.
అడుగు చేతులు ఎందుకు వేస్తున్నావు?
అడుగుతున్నా.
కొట్లాడుతున్నావు ఎందుకు?
మాకు లైకేనా?
ఓడిచే ఓడి చేతి ఇస్తున్నా, ఆడు మీద మీదకి ఎగురుతున్నా.
ఎవరు వేసిరు?
ఏజ్ ఎంత ఆడెంత, పెద్ద
వాడు
వాడేంత అసలు ఎగిరి
చిన్న రెస్పెక్ట్ లేదా ఆయనకి?
వాని తప్పు లేదు కాబట్టి ఎగురుతాడు, మీ మీదికి కూడా వస్తాడు,
ఎగిరి వస్తుంది.
నువ్వు తప్పు ఏంది? నీ
చెప్తున్నా కదా.
తప్ప
మీద అంటే ఊరుకుంటావా నువ్వు?
అవును
వస్తుండా తీసుకొని వస్తుంది, చాటింగ్ అంతా తీసుకొని వస్తుండు.
తీసుకురా, ఏం కాదు తీసుకురా.
ఎవడొస్తుండు?
వస్తుండు మా అన్న వస్తుండవు
ఏ ఏ లంజోడుకు ఆపడు చెప్తున్నా, నాకు
ఎవరు వచ్చినా ఎవడు వచ్చినా ఏం బీకాడు.
అని నువ్వు అనుకుంటున్నావు, అని నువ్వు అనుకుంటున్నావు.
బీపీ లేచింది అనుకో ఇద్దరిని వేసేస్తా, ఇద్దరిని ఇద్దరిని మీరేం చేయలేరు చెప్తున్నా.
మేము లేవడతాం ఇట్లా, ఇట్లా లేపుతాం, ఇట్లా లేవడిని ఇట్లా లేవడతాం.
చీటింగ్ కేసు పెట్టి లోపల వేపిస్తా మేము, అర్థమవుతుందా? ఆడపిల్లని ఇట్లా గెలుపుతుండ అదే అని చెప్పి చీటింగ్ కేసు పెట్టి లోపల వేపిస్తా.
పెట్టుకో పెట్టుకో.
ఏమనుకుంటున్నావు నువ్వు?
పెద్ద మాట్లాడు, ఏ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా,
ఏ కర్ర ఆమె కర్రది కర్ర ఆమె పట్టుకొని పెద్ద
మాట్లాడతాం బరా. అరే నువ్వు కర్ర కిర్రా మంచిగా మాట్లాడరా తమ్ముడు, మంచిగా
కర్రదండవట.
ఏంది
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు,
పెద్ద అందగతి మీ చెల్లి అందగతి అని చెప్పి మాట్లాడుతున్నా.
అర్థమవుతుందా? అవు అందగతే బాయ్, అందగతే అందగతే.
సరే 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 సరే
అప్పుడు ఎందుకు చాటింగ్ చేసినావురా మరి?
ఓడేసి చేసిన ఇప్పుడు బరాబర్ చేసిన, ఇప్పుడు ఏంది
బాను
ఏం చేసినావు?
చేసిన
చేసేది కాదు తమ్మి, నువ్వు వస్తుండవు, మా అన్న వస్తుండు,
రాని
రాని
చెప్తా చీటింగ్ కేసు లోపల వేసి
ఏం బీకలేడు, ఎవడు వచ్చినా
ఆగా ఆగా.
చేస్తా.
ఏం బీకలేడు ఎవడు.
అంటే మీ అన్న వస్తాడు, మీ అన్న వస్తే ఏం చేస్తాడు? మీరు ఏమన్నా మీరు మాట్లాడదామని వచ్చినావు కదా.
నువ్వేం చేస్తావు బాయ్? అన్న వస్తే ఏం చేస్తావు?
అవును
నువ్వేం చేస్తావు?
నువ్వు మీ అన్నని చూసుకొని ఎగురుతున్నావు
నేను మాట్లాడతా, నేను
ఏం
ఫస్ట్.
మాట్లాడతా.
మాట్లాడతావు?
నువ్వు నువ్వు కూడా ఏం
ఏం
అన్న వస్తున్నా అంటున్నావు,
మాట్లాడతావు చెప్పు, ఏం మాట్లాడతావు
మాట్లాడతావు?
నువ్వు
చెప్పు మరి
పై
అంటున్నావు మా అన్న వస్తే ఏం
ఏమంటున్నావు?
పైకి పై పైకి వస్తున్నావు ఆగు.
మాట్లాడతావు అన్న? పైకి పైకి ఎందుకు వస్తున్నావు అన్న?
ఆ, పై పైకి వస్తుండు.
సరే
మీ ఇద్దరు అన్న
పై పైగా కిందికి రావాలా?
రే బాను, ఇగో మీ చెల్లితోటి మావాడు మాట్లాడినట్టు ఏమైనా ప్రూఫ్ ఏమైనా ఉంటే చూపి.
అన్న
నువ్వు ఏమైనా నువ్వు రికార్డ్ చేసినట్టుందా?
అన్న వస్తున్నా, మా అన్న తీసుకొని వస్తుండు, ప్రూఫ్ అంతా తీసుకొని వస్తుండు.
మరి నువ్వెందుకు వచ్చినట్టు మళ్ళీ నాకు అర్థమవుతలే.
అవునా, మా చెల్లెని గెలికింది కాబట్టి వచ్చిన, నేనేం పని పాట లేక రాలే. మా చెల్లె దగ్గరికి ఎందుకు వచ్చినావు రానా అడగనీకి వచ్చిన, అడగనీకి వచ్చినందుకు అడగనీకి వచ్చినందుకు
మీ చెల్లెని తీసుకొని రా, మీ చెల్లెని తీసుకొని వచ్చి బరాబర్ అడుగు.
కా
గల్లీలో గల్లీలో వచ్చి గెలుకుతుండంట.
వాడు రుబ్బా మాట్లాడుతుండు, అది నచ్చుతలేదు మనకి. నువ్వు మాట్లాడు, మీ తమ్ముడు నువ్వు వానికి ఇంకేసుకొని రా, నేనేం అనుకోను.
నువ్వు చేతులు వేయొద్దు ఫస్ట్.
గల్లీలో వచ్చి ఆగ, ఆగ.
కాకపోతే అది నేను వచ్చినాక కూడా రుబ్బా మాట్లాడుతుండు, ఆ రుబ్బా పనికిరాదని చెప్పు. నువ్వు చెప్పు, మీ వానికి ఏమన్నా ఉంటే చెప్పు, మా అన్న వస్తుండు, మా అన్న వచ్చినాక మాట్లాడతా.
గల్లీలో వచ్చి మా అమ్మాయిని గెలుస్తుండు, చెల్లెల్ని.
అరే నాకు గ్యాప్ ఇవ్వరా, నేను మాట్లాడి గ్యాప్ ఇవ్వరా, నేను మాట్లాడుతున్నా కదా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడానా మాట్లాడు.
అవును వాడు తప్పు లేదు కాబట్టి వాడు మాట్లాడు, రుబాబ్సే మాట్లాడుతుండు. వాడు తప్పు ఉంటే వాడు భయపడతాడు.
అన్న తప్పు విషయం అంటలేను, వాడు తప్పు నేను చూసిన, నా రెండు కళ్ళతో నేను చూసిన.
అవును ఏం చూసినావు?
వాడు ఏమేం చాటింగ్ చేసిండు,
ఏంది గల్లీలో వచ్చి బైక్ తీసుకుని అక్కడిక్కడ తిరిగితే అయిపోతుంది,
గల్లీలో ఏమన్నా నాకేం పని ఉండదా? గల్లీలో
తిరిగిండు అన్న,
దానికి ఇప్పుడు తప్పు
తిరగొద్దని
గలీలో కూడా తిరిగిండు, చాటింగ్ కూడా చేసిండు.
పట్టుకుంటా.
వాడు ఏమేం చేసిండో నేను తీసుకొని వస్తా.
సీసీ కెమెరాలో కూడా చూసినాం మేము.
చాటింగ్లో ఏం పెట్టినావు?
సీసీ కెమెరాలో కూడా ఉంది, చూసినాం వీడిని కదా.
ఏ చాలా కాడ ఫోనే లేదన్నా, అన్ని మాటలు మాట్లాడుతుండు.
ఫోనే లేదంట చాటింగ్ అని.
అని దగ్గర ఫోన్ లేదా?
సీసీ కెమెరా ఉంది, సీసీ కెమెరా
లేదు
ఫోన్ లేదా
కూడా తీసుకొస్తున్నాడు.
లేదు,
అంటే ఇక మీరు మేము ఫోన్లు వాడాడా ఆడిగా? అని దగ్గర
వాడాడు వాడు.
వాడ వాని దగ్గర ఫోన్ లేదు, వాడు ఏం వాడాడు, వీనికి ఏం అమాయకుడు వాడు, అర్థమవుతుందా?
ఫోన్ లేకపోతే వాడాడా?
సీసీ కెమెరా కూడా కనిపించింది.
అమాయకుడా? ఆడ అమాయకుడు లాకుండా అన్నాడు.
కెమెరాలోనే పెట్టుకో, ఏమైనా పెట్టుకో, నాకేంది? ఆ గల్లీ ఏమన్నా మీరు కొన్నారా?
సీసీ కెమెరాలు చూసినారా నువ్వు ఎన్నెన్ని సార్లు తిరిగినావు, ఏమేం చేసినావు అనేది?
ఆ సీసీ కెమెరాలో నేను మొహం చూసినాం.
చూసుకో, ఏమైనా గల్లీలో ఏం పని ఉండదా నాకు? మీ గల్లీ ఏమన్నా కొన్నారా ఏమన్నా దాన్ని? పెద్ద గల్లీ, పెద్ద మా గల్లీ మీ గల్లీ అంటావు.
ఎవరు వస్తారు ఇప్పుడు?
మా అన్న వస్తున్నా, మా అన్న ప్రూఫ్ తీసుకొని
ఆహా ఫస్ట్ ఆగు,
ఆ రాని
వస్తుండు,
మరి మీరెందుకు ప్రూఫ్ తీసుకురాలే?
వస్తున్నా నాడు మా అన్న
ఆహా
వీళ్ళకేం చేత కాదు, చేత కాదు వీళ్ళకి.
వస్తుండు.
మీరు ఆ ప్రూఫ్ లేదా మీరు తీసుకొని రావాలి కదా.
సీసీ కెమెరాలో రికార్డ్ చేసుకొని రా, నేను వచ్చిన. మాకు ఇప్పుడే మా చెల్లె ఫోన్ చేసి నాన్న ఇట్లా నొల్లి అవుతుంది ఇంట్లో అని చెప్పగానే డైరెక్ట్ నాకు తెలిసినోడే కాబట్టి డైరెక్ట్ అడగనికి వచ్చిన.
ఎవరు నీది నాకు తెలియదు. నువ్వు
నిజంగా తెలియదు ఎవడువో నువ్వు, నాకు నాకు కూడా అర్థమవుతలేదు. నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు గొడవ పడుతున్నావు, నీకు ఏం అవసరం అని ఇక్కడికి వచ్చినావు, నాకు
నవ్వుతుండు
అన్న మా చెల్లెని గెలికింది కాబట్టి వచ్చిన
అర్థమవుతుంది.
నవ్వుతుంటాడు
ఎప్పుడు గెలికినావురా?
అన్న.
వీడు, నవ్వుతుంటాడు.
ఎప్పుడు ఎప్పుడు గెలికినావు? ఎప్పుడు గెలికినావు?
అన్న గెలకలే అన్న, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. ఆయన కూడా గిట్ట తెలియదు నాకు, ఇంతవరకు తెలియదు ఆయన ఎవడు.
సరే వస్తుండారా, మా అన్న కూడా వస్తుండావు, వచ్చినాక మాట్లాడతాను నీతోని.
పెద్ద అన్న వచ్చిండు, ఇన్న వచ్చిండు, నువ్వెందుకు వచ్చినావు మరి? మీ అన్న ఎప్పుడు రావద్దా?
మీ అమ్ మీ అన్నని తీసుకొని రావాలి, వచ్చినాక మాట్లాడాలి.
ఏదో ఊపుకుంటూ ఇట్లా వచ్చిండు వస్తుంది
ఆ ప్రూఫ్లు ఎక్కడ నువ్వు పెట్టినావు అంటున్నావు, ఆ ఏ ప్రూఫ్లు? అందరు ఫోన్ కూడా లేదు, వానికి ఫోన్ ఉంటే ఎవరు ఉండదా ఫోను?
ఫోన్ లేదు ఏమైనా కాడా?